Right right okay sir.
Right, అందరికీ నమస్కారం. ఇదేం కర్మ అనే కార్యక్రమంలో పదిహేడు రెండు రెండు వేల ఇరవై మూడులో అనపర్తి ప్రాంతానికి చంద్రబాబు నాయుడు సార్ రావడం జరిగింది. ముఖ్యంగా ఆయనతో పాటు చంద్రదండు సభ్యులైన మేమందరము ఎక్కడికి పోయినా సార్ ఎక్కడికి పోతే అక్కడికి వస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ శ్రీనివాసులు, అప్పారావు గారు, అలాగే డిఎస్పి భక్తవత్సలము సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దుర్బుద్ధితో సార్ను అడ్డుకోవడం జరిగింది. ముఖ్యంగా సార్ ప్రయాణించే జామర్ వెహికల్ కానీ, సారు వెహికల్ కానీ, సెక్యూరిటీ వెహికల్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడము ఆ రోజు చేసుకుని చెమ్మ చీకట్లో ఎనిమిది కిలోమీటర్లు సార్ నడిపించడం జరిగింది. ఆ రోజు అనపర్తిలో సారు ప్రసంగించే వెహికల్ పైన ఆ వెహికల్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని పక్కనే ఉన్నటువంటి ఒక వ్యాను ఆరు అడుగులు ఏడు అడుగులు నిచ్చెన చేసుకుని సారు ఎక్కడం జరిగింది. ముఖ్యంగా అక్కడ కరెంటు ఈ సిఐ, డిఎస్పి అక్కడ ఉన్నటువంటి పోలీసులు కరెంట్ ఆఫ్ చేసి జనరేటర్ను కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఆ చెమ్మ చీకట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించే ఆ మైకును కూడా లాక్కొని భౌతికంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహాతో దుర్బుద్ధితో మైకును లాక్కోవడానికి ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా భౌతిక దాడులు చేయడానికి ప్రయత్నించినప్పుడు అక్కడే ఉన్నటువంటి మేమందరం చంద్రబాబు నాయుడు సారుకు రక్షణగా ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి సిఐ శ్రీనివాసులు గారు వచ్చి, మీరేందిరా ఈడా, మీ కథేమి, రే మిమ్మల్ని చంపితే గానీ మీకు బుద్ధి రాదు, మీరు ఎప్పుడు ఆ చంద్రబాబు నాయుడు వెనకాల ఉంటారు, ఫస్ట్ వీళ్ళని చంపండి అని నన్ను దొమ్మల మీద కాలుతో వేసి కొట్టడం జరిగింది. ఆ పిమ్మటే ఆ పక్కనే ఉన్నటువంటి డిఎస్పి గారు కూడా నన్ను కొట్టి కింద వేయడం జరిగింది. నేను కింద పడినప్పుడు ఆ దొమ్మల మీద వాళ్ళు కాళ్ళతో తొక్కు బూటు కాళ్ళతో తొక్కుతున్నప్పుడు నేను అరిచినప్పుడు ఆ కేకలకు వా అరచకోకుండా సిఐ ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ అప్పారావు గారు, డిఎస్పి నా నోరు అదం పట్టి నన్ను స్పృహపోయే విధంగా నన్ను కొట్టడం జరిగింది. ఆ పిమ్మట నన్ను ఆ మా వాళ్ళు అక్కడే ఉన్నటువంటి మా చంద్రదండు కార్యకర్తలు, ఈ లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నన్ను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని పోయి అక్కడ నేను స్పృహలో లేకున్నప్పుడు మెరుగైన వైద్యం కోసడానికి ఇక్కడే ఉన్నటువంటి స్థానిక సిఈఆర్డి హాస్పిటల్లో వైద్యం అందించడం జరిగింది. ఈ దీనికంతా దురుద్దేశము చల్లా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా ఆ రోజు ఉన్నాడు. ఆయన చంద్రబాబు నాయుడుకు లక్షలాది మంది జనాలు నిరాజనాలు పడుతుంటే దీన్ని ఏ విధంగా అయినా కూడా అడ్డుకోవాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఈ విధంగా మా మీద దాడులు చేసి నన్ను చంపేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రోజు నేను హాస్పిటల్లో చేరినప్పుడు ఇది ఎమ్మెల్సీ కాపీ, కానీ ఇంతవరకు కేసులు అనేవి పెట్టలేదు. దానికి ఈ రోజు నేను కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాను. ముఖ్యంగా నా మీద హత్య చేయడానికి ప్రయత్నించినటువంటి సో దీంట్లో ప్రధాన కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైనను, అలాగే డిఎస్పి భక్తవత్సలం పైన, సిఐ శ్రీనివాసుల పైన, అప్ప ఎస్ఐ అప్పారావు పైన, మిగతా పోలీసు అధికారుల పైన వాళ్ళ కఠినంగా శిక్షించి త్రీ not seven case వేసి కఠిన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే పోలీసులే ప్రాణాలను కాపాడాల. అలాంటి పోలీసులే ఈ పొద్దు చట్టాన్ని ఎవరో చెప్పినారని, రామకృష్ణారెడ్డి చెప్పినాడని చేతిలో తీసుకొని ఈ విధంగా చేయడము ఇది తప్పు. కాబట్టి దోషులను వెంటనే శిక్షించి three not seven case book చేసి అరెస్టు సజ్జల రామకృష్ణారెడ్డిను ఆ సిఐ డిఎస్పీని అరెస్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. చంద్రదండు ప్రకాష్ నాయుడు.